ఏంటి ఈరోజు
కాఫీ తాగుదాం.
కాఫీ పెడతారు మార్నింగ్?
కాఫీ తాగుదామని గ్యాస్ కింద కట్టేసి.
కాంటినెంటల్ కాఫీయా? బాగుంటుంది, చాలామంది వాడుతున్నారు ఇది.
పాలల్లోనే పంచదార వేసేసుకోవాలి. కొంచెం వేడి, కొంచెం సరిపోతుంది, ఒక స్పూన్ సరిపోతుంది.
ఇది కాంటినెంటల్ స్ట్రాంగ్ కాఫీ చూసేయి.
చూసేస్తాలే, మళ్ళీ ఎక్కువైపోయింది. సరిపోతుంది.
సరిపోద్దా? కొంచెం వేస్తావా? కమ్మటి వాసన వస్తుంది కాఫీ. కాఫీ పొడి కదా
కాఫీ బాగుంటుంది.
ఇప్పుడు ఎక్కువ అదే వాడుతున్నారు కాంటినెంటల్.
కాఫీ ఎంత కలిపితే అంత బాగుంటుంది.
అలా తిరగబెట్టాలి బాగా ఎక్కువసేపు, అప్పుడు టేస్ట్ వస్తుందా?
మరి
అదే ఇంతకుముందు కూడా చెప్పాము ఇదే విషయం. దోశ. ఈరోజు కాఫీ స్ట్రాంగ్ కాఫీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అవుతుంది. కాఫీ పెట్టుకున్నాం. ప్లస్ ఈరోజు మేము ఏంటి డైలీ రొటీన్ ఏంటన్నది చూపిస్తాం, చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు మేము దోశలు ప్లస్ పల్లి చట్నీ చేసుకుంటున్నాం. కాఫీ చాలా బాగుంది. రెండు గుప్పిళ్ళు వేరుశనగ గుళ్ళండి, ఒక మూడు పచ్చిమిరకాయలండి. ఆయిల్ వేసి వేయించుతావా? నేను తాలింపు వేస్తున్నా పచ్చడి.
తాలింపు.
ఈసారి కరివేపాకు వేసినట్లేవు, ఈసారి కలుపుతావా? ఎండుమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు. కానీ తాలింపులో కరివేప కరివేపాకు లేకపోతే ఆ టేస్ట్ ఉండదు. కరివేపాకు వేస్తే ఆ స్మెల్ చూసి ఎంత కమ్మగా వస్తుందో. కరివేపాకు వేయంగానే కమ్మటాసం వస్తుంది. అది కరివేపాకు ఉన్న ప్రత్యేకత తాలింపులో. అంటే మళ్ళీ ఇందులో మ్యా మిక్సింగా కొంచెం
పుట్నాలు,
కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నావా?
జీలకర్ర.
ఉప్పు, చింతపండు ఇవా?
పుల్లగా తినరు కదా.
తాలింపు అందులో కలుపుతావా? వంకాయలు ఒక నాలుగు, రెండు టమాటాలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు. ఇటు వంకాయ పచ్చడా, రోటి పచ్చడా?
వంకాయ టమాటా పచ్చడి, రోటి పచ్చడి.
ఓకే. ఏం ప మరి పండి పెట్టేయండి పచ్చిమిరపకాయలు.
అవి పండి వేస్తే బాగుంటాయని.
టేస్ట్ బాగుంటుందా? రుచి?
పండి ఇట్లా పండిని వేసామనుకో పచ్చడి చాలా బాగుంటుంది.
ఓకే. అదే అదే ముక్కలుగా కట్ చేసుకొని.
ఇదిగో ఇట్లా రెండు పచ్చిమిరపకాయలు వంకాయలు కలిపి వేపేసుకోవాలి.
మరి
టమాటాలు విడిగా వేపాలి.
విడిగా సపరేట్గా వేపుతావు, కలిపి ఆపకూడదా అన్నీ?
టమాటా కొంచెం మగ్గదు కదా, ఇది వేపేసిన తర్వాత వేపుతా.
నేను పచ్చిమిరపకాయ కలిపి తాలింపు చేస్తున్నావు.
కొంచెం అదే వేపాలి, తాలింపు కాదు వేపాలి.
వేయించుకోవాలి పచ్చివాసన రాకుండా.
టమాటా కాదు,
అందులో వేసేస్తావు సపరేటా?
టమాటా టమాటాలును టమాటాలు ఒక్కటి విడిగా మగ్గ పెట్టుకోవాలి.
కలిపేస్తావు. ఏ కలిపి చేసుకోవచ్చు,
వీటిలో కలిపి పెట్టేస్తే నలగవు అన్నీ.
నలగదు. సరే. టమాటాలు మగ్గినాయా?
టమాటాలు మగ్గినాయి కదా, మరి ఇట్లా వేసామనుకో కొంచెం ఇది కూడా మగ్గిద్ది. మరి పచ్చిగా నూరితే బాగోదు.
పచ్చివాసన వస్తుంది
అందుకని కొంచెం ఇది ఇట్లా ఎక్కువసేపు అవసరంలే, ఊరికి అలా ఉంచేసి నూరుకోవడమే.
కొంచెం ఊరిగా అలా అలా వేడి తగిలితే ఏంటంటే పచ్చివాసన పోతుంది అందులో.
ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వంకాయ నూరుకుందాం.
ఫస్ట్ పచ్చిమిరపకాయలు వంకాయ.
వంకాయ
కొంచెం కళ్ళుప్పు, ఎవరు టేస్ట్ తగ్గవాళ్ళు కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి.
కదా మరీ మెత్తగా నలగకూడదు, మళ్ళీ దాంతో నలుపుతా నూరుతా కదా.
అదేలే, టమాటాతో
ఇవి అట్లా పక్కకు పెట్టుకొని ఈ ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకోవాలి.
వెల్లుల్లిపాయ జీలకర్ర. ఓకే.
ఇది నలిగిపోయింది.
వంకాయను టమాటా మిర్చి నలిగిపోయింది, ఇప్పుడు టమాటా వేస్తున్నావు.
ఇది ఇది నూరేసుకున్నాక ఇది వేసుకోవాలి.
శీతాకాలం బాగుంటాయి నెయ్యి వేసుకుని తింటే.
ఈ పచ్చడి నెయ్యి వేసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది.
అవునవును, కూరకన్నా ఇటని పచ్చళ్ళు బాగుంటాయి అసలు నెయ్యి వేసుకుని తింటే.
చక్క వేడి అన్నంలో తినాలి.
వేడి వేడి అన్నంలో తినాలి, చాలా బాగుంటాయి.
వేడి అన్నంలో తిని నెయ్యి పోసుకుని ఏదైనా అప్పడాలో ఏదో ఒకటి చేసుకుని తింటే
అందుకని తింటే వడియాలు కానీ అప్పడాలు కానీ సూపర్గా ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. నంచుకొని తింటే చాలా అన్నం తింటాం.
ఈ విధంగా అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు చేసుకుని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అందరూ ఇప్పుడు హడావుడిగా ఉద్యోగాలని వ్యాపారాలని పొద్దున్నే హడావుడిగా పరిగెడతారు. ఎప్పుడన్నా వీలైనప్పుడు ఇలా చేసుకోండి. పాత రోజుల్లో మన అమ్మలు అమ్మమ్మలు ఇలా చేసేవాళ్ళు, అసలు కమ్మగుండేవి ఆ పచ్చళ్ళు. ఆ టేస్టే ఇప్పుడు రావట్లే అసలు.
ఇప్పుడు మందులు లేకుండా పండేదంట.
అప్పుడు నాటు వంకాయలు, నాటు టమాటాలు, నాటు పచ్చిమిర్చి ఉండేవి, భలే టేస్ట్ ఉండేలే మా చిన్నతనంలో.
అయిపోయింది.
ఒకరోజు చింతపండు వేయాలా కొంచెం నలిగిన లాస్ట్లో.
ఇక కొంచెం చింతపండు
చింతపండు మెదిపిన తర్వాత అందులో పచ్చడి వేసుకొని మళ్ళీ మెదుపుకోవాలి కొంచెం.
మళ్ళీ ఇలా అనేస్తే కలిసిపోద్ది చింతపండు.
పచ్చళ్ళు ఏంటంటే జీలకర్ర కానీ వెల్లుల్లిపాయ కానీ చింతపండు
ఏది తగ్గినా బాగోదు.
అన్ని సంపాళ్ళు అంటే చాలా బాగుంటుంది.
అయిపోయింది.
సరిపోయింది లేదు చూడు, ఉప్పు అంతా సంపాళ్ళకు సరిపోయింది లేదు చూస్తే
సూపర్ బాగుంది,
అన్నీ సరిపోయినాయా? ఓకే.
చాలా బాగుంది.
ఈరోజు టిఫిన్గా దోశలు వేస్తున్నావా?
ఇలా నేను వేసుకుంటాను. ఇప్పుడు మొన్న అంతకుముందు తెచ్చిన కాఫీ పొడి బాగుంది. తీసే
వంకాయ చట్నీ, పల్లీ చట్నీ రెండు వేస్తున్నావా?
రెండు చేసాగా.
వెయ్యి చాలు.